ఓం నారాయణ ఆదినారాయణ. నగర శ్రీరాములు, తెలుగు పండిట్, ఆదోని తన అనుభవాలను ఇలా తెలుపుతున్నారు. 1991 జూలై నెల వరకు శ్రీ వెంకయ్య స్వామి వారిని గూర్చి నాకు ఇంత మాత్రము తెలియలేదు. శ్రీ షిరిడి సాయిబాబా గారి పరమ భక్తాగ్రేసరులలో ఒకరైన శ్రీ ఎంకే ఆనంద వెంకటేశ్వర్లు గారు శ్రీ వెంకయ్య స్వామి వారి జీవిత చరిత్రకు సంబంధించిన అవధూత లీల అను 4 భాగములు గల పుస్తకము నాకు చదువుమని ఇచ్చిరి. నేను దానిని 19/8/1991 నాటికి 4 భాగములు చదివి ఆ రాత్రి నిద్రించు సమయమున భక్త్యావేశముతో శ్రీ స్వామివారిని ఈ విధముగా ప్రార్థించి తిని: స్వామి, తమరు సమాధి అనంతరం కూడా అనేక మందికి ప్రత్యక్ష స్వప్న దర్శనములు ఇచ్చి అనేక శుభములను నొడగూర్చి దివ్యలీలలను ఎన్నింటినో ప్రదర్శించితిరి. ఇవి వాస్తవమైనచో నాకు కూడా ఏదైనా ఒక సంకేతము నొసంగి మీ సమాధి చెంతకు పిలిపించుకోమని మనసారా ప్రార్థించి శయనించి తిని. ఆ రాత్రి నాకు ఒక స్వప్నము వచ్చినది. అందులో ఒకానొక అపరిచిత వ్యక్తి నన్ను తన ఇంటికి ఆహ్వానించి శ్రీ స్వామివారిని నా పైకి ఉసిగొల్పెను. శ్రీ స్వామివారు మహాబలవంతుడైన పహిల్వాను వలె శరీరమంతయు చెమటలు పట్టినట్లు ఒక పహిల్వాను మరొక పహిల్వాను పైకి కుస్తీకి పోయేడి పోజులో నా మీదకు వచ్చుచుండిరి. భయమనిన ఎట్టిదో ఎరుగని నాకు శ్రీ స్వామివారు పైకి వచ్చుచుండగా భయము వేసినది. నేనప్పుడు చేతులు జోడించి స్వామితో, స్వామి, నాకు చక్కెర వ్యాధి అంటే షుగర్ ఉన్నది, రక్తపోటు ఉన్నది, గుండె జబ్బు కూడా ఉన్నది. మీరు ఒక్క దెబ్బ వేసినను నేను బ్రతకజాలను. దయచేసి నన్ను కొట్టవద్దు అని బ్రతిమాలుచుంటిని. అయినను స్వామి నా మీదకు భయపెట్టుచు పహిల్వాను నడకతో వచ్చుచునే ఉండెను. చివరకు ఆ కల ఎట్లో అంతమైనది. మరుసటి రోజు అనగా 20/8/1991న నాకు శ్రీ స్వామివారి అవధూత లీలను ప్రసాదించిన శ్రీ ఎంకే ఆనంద వెంకటేశ్వర్లు గారి దగ్గరకు వెళ్ళి స్వప్న వృత్తాంతమును వివరించి తిని. వారు అట్టి స్వప్నము మంచిదే, శ్రీ స్వామివారు మిమ్ములను కరుణించినారు. స్వప్నంలో ఆయన భయపెట్టినది మీలో ఉన్న జబ్బులనే కానీ మిమ్ములను కాదు అని సెలవిచ్చారు. నేను వెంటనే ప్రయోగశాలకు వెళ్ళి మూత్రము రక్తము పరీక్ష చేయించి తిని. ఆశ్చర్యకరముగా రెండింటిలో చక్కెర లేదని తేలినది. రక్తపోటు పరీక్ష చేయించగా అది కూడా మామూలుగానే ఉండినది. నాకు తృప్తి కలగలేదు. ఆ జబ్బులకు సంబంధించిన మాత్రలను తినటం ఆపివేసి బెల్లము నెయ్యి కలిపి రొట్టెలతో తింటిని, తేనె తాగి తిని. పండ్లు, మిఠాయిలు, చక్కెర, కాఫీ, వరి అన్నము ఏ పదార్థములు ఆ జబ్బులకు నిషిద్ధములో అవి అన్నియును తింటూ మరలా పరీక్ష చేయించి తిని. అప్పుడు కూడా ఆ జబ్బులు జాడలైనను లేవు. ఒకే నెలలో వేరువేరు ప్రయోగశాలలో వేరువేరు డాక్టర్ల దగ్గర 5-6 సార్లు పరీక్షలు చేయించి తిని. శ్రీ స్వామివారి మహిమ ఎటువంటిదో కానీ ఈనాటికి ఆ జబ్బుల జాడలైనా లేవు. చివరిసారిగా ఆదోనిలో కాక 30/10/1991న కర్నూలులోని ఒకానొక ప్రసిద్ధ ప్రయోగశాలలో మరి ఒక మారు రక్త మూత్రముల ఎందలి చక్కెరను పరీక్షించగా చక్కెర జాడలు కూడా లేవని తేలినది. బీపీ కూడా నార్మల్గా ఉన్నదని ఇరువురు డాక్టర్లు పరీక్షించి తెలిపిరి. ఇది శ్రీ స్వామివారి మొదటి స్వప్న దర్శన వృత్తాంతము. శ్రీ స్వామివారి రెండవ స్వప్న దర్శన వృత్తాంతము. 29/9/1991వ తేదీ రాత్రి స్వప్నంలో శ్రీ స్వామివారు పల్లకీలో ఊరేగింపుగా వస్తున్నారు. పల్లకీ చుట్టూ జనం విశేష సంఖ్యలో చేరి శ్రీ స్వామివారిని దర్శిస్తూ ప్రార్థిస్తున్నారు.
నేను దూరంలో నిల్చుండి శ్రీ స్వామివారితో, స్వామి, నేను ఈ జనసందోహమును తొలగద్రోసుకొని మీ దగ్గరికి రాలేను. నా నమస్కారమును ఇచ్చటి నుండియే స్వీకరింపుడని ప్రార్థించితిని. వారు వెంటనే ఆ జనసందోహమును తొలగద్రోసుకొని ఆయనతో నాకు పని ఉన్నది, పక్కకు తొలగండయ్యా అనుకుంటూ నన్ను సమీపించారు. పల్లకీపై శ్రీ స్వామివారు, ఆయన ప్రక్కన మరొకరు ఉన్నారు. శ్రీ స్వామివారు పక్కనున్న శ్రీ స్వామివారిని డబ్బులిమ్మని అడిగారు. ఆ స్వామి శ్రీ స్వామివారి చేతికి ఆ పల్లకీ మీద పడి ఉన్న డబ్బులో నుండి ఒక 100 రూపాయల నోటు, ఒక 10 రూపాయల నోటు, మరికొన్ని రూపాయలు ఇచ్చారు. శ్రీ స్వామివారు వాటిని తీసుకొని 116 తీసుకోవయ్యా అన్నారు. ఈ డబ్బు నాకెందుకు స్వామి అని నేనన్నాను. స్వామి తీసుకోవయ్యా అని దోసట్లో పోశారు. నేను దానిని నా జేబులో వేసుకున్నాను. మరుసటి రోజు అనగా 21/9/1991న నేను ఏదో పని మీద కర్నూలు వెళ్ళాను. అచట డాక్టరు సుదర్శనం గారు స్వామి కృప అను పుస్తకమొసంగి చదువుమనిరి. నేను దానిని చదివి మా చెల్లెలుకిచ్చి చదువుమని చెప్పి 22/9/1991 ఆదోనికి వచ్చి తిని. 2/10/1991 గాంధీ జయంతి నాడు Kurnool Saint Joseph college Shrimati Rojamma గారి విద్యాలయంలో జరగనున్న అష్టావధాన కార్యక్రమంలో పృచ్ఛకుడుగా పాల్గొనవలసిందిగా ఆహ్వానం వచ్చినది. దానికి నేను అంగీకరించి అవధానములో పాల్గొంటిని. మహా ఉదార స్వభావి సారస్వతాభిమాని అయిన శ్రీమతి రోజమ్మ గారు స్రక్చందన తాంబూల ఫలాదులతో పాటు స్వచ్ఛమైన ఉన్ని శాలువ, నారికేలము, ఒక కవరు, ఒక స్టెయిన్లెస్ స్టీల్ పల్లెములో ఉంచి పృచ్ఛకులను అవధానిని అధ్యక్షుల వారిని సన్మానించి పల్లెముతో సహా ఇచ్చివేసినది. నేనప్పుడు కవర్లో ఏమున్నది చూడలేదు. తర్వాత ఎప్పుడో దానిని విప్పి చూడగా అందులో 100 రూపాయలు, 10 రూపాయలు, 5 రూపాయలు, 1 రూపాయి నోట్లు ఉన్నవి. మొత్తం 116. శ్రీ స్వామివారు 20వ తారీఖు 9వ నెల 1991న స్వప్నంలో ప్రసాదించిన 116 2/10/1991న లభించినవి. నేను 3/10/1991న కర్నూలు నుండి ఆదోనికి వచ్చి ఆనాటి రాత్రి శ్రీ స్వామివారితో, స్వామి, మీ దివ్యలీలను ప్రదర్శించితిరి, అవి సత్యములైనవి. నన్ను గొలగమూడికి పిలిపించుకొనవలసినది, ఆ ప్రయాణమునకు కావలసిన అనుకూలములను కృపవలసినది అని ప్రార్థించితిని. మాకు 9/10/1991 నుండి దసరా సెలవులు మొదలైనవి. నాకప్పటికీ ఆ నెల జీతము రాలేదు. గొలగమూడికి ముగ్గురు ప్రయాణం చేయుటకు ఛార్జీలు లేని ఉచిత రవాణా సౌకర్యము, దానితో పాటు ఖర్చులకు కావలసిన 550 రూపాయల పైకము స్నేహితుల ద్వారా శ్రీ స్వామివారు సమకూర్చినారు. 12/10/1991 నేను, మా తల్లి, ముగ్గురు కుమార్తెలు, ఒక కుమారుడు, మొత్తం 6 మంది గొలగమూడికి వెళ్ళి శ్రీ స్వామివారిని దర్శించి ఆనందించితిమి. 16/10/1991 రాత్రి 1 గంటకు ఆదోని చేరి విజయదశమి పండుగ జరుపుకొని పూజ్యులకు, గురువులకు, మిత్రులకు శమీపత్రములను నొసంగి వారి ఆశీస్సులను అందుకొంటిమి. మేము గొలగమూడికి బయలుదేరిన రోజు అనగా 12-10-1991న శ్రీ స్వామివారు నా భార్యకు స్వప్నదర్శన మొసంగుటయేగాక ఆనాడు శనివారము శ్రీ స్వామివారి దివ్యక్షేత్రమును అచట జరుగు కార్యకలాపములను స్వప్నమందే దర్శింపజేసిరి. ఈ విషయమును నా భార్య శ్రీమతి నాగలక్ష్మమ్మ నేను గొలగమూడి నుండి ఇల్లు చేరిన వెంటనే నాకు తెలుపగా శ్రీ స్వామివారి కృప నీపై ప్రసరించినది అని తెలిపి మరుసటి రోజు అనగా 18-10-1991న నా భార్య, నా పెద్ద కుమారుడు చిరంజీవి రాఘవేంద్ర, నా చిన్న కుమారుడు చిరంజీవి సీతారామానుజం వీరిని వెంట తీసుకుని ఉచిత రవాణా సౌకర్యములతో ఆ రోజు రాత్రి 10 గంటలకు గొలగమూడి చేరితిమి. నా భార్య కుమారులతో గొలగమూడికి చేరినంతనే ఆ క్షేత్రమును, అందు వెలిసిన శ్రీ స్వామివారిని, అన్నసత్రమును, వంటశాల, అచట శనివారము శ్రీ స్వామివారిని దర్శింపవచ్చిన భక్తజన సందోహమును గాంచి నా భార్య ఆశ్చర్యచకితైనది. తాను 12-10-1991 రాత్రి గాంచిన స్వప్నంలో వీటన్నింటినీ యథాతథముగా ఆమె శ్రీ స్వామివారి కృపా విశేషముచే చూచానని చెప్పింది. కామసాని చంద్రశేఖర రెడ్డి ఇలా చెబుతున్నారు. 1991వ సంవత్సరంలో నాకు ముఖమంతా కుదుములు కుదుములుగా తయారై వాటి నుండి చీము కూడా వస్తుంది. మొదట మొదటి మొటిమ వలె ఉంటే అశ్రద్ధ చేశాను. ముఖమంతా అల్లుకొని రాత్రింబవళ్ళు చివ్వు చివ్వున భరించలేని నొప్పిగా ఉంది. మందులు తింటూ చీము పదార్థాలు తినకుండా పచ్చము కూడా ఉన్నాను. కానీ చీము కారుతూనే ఉంది. చేత్తో రుద్ది నీళ్లు పోసి కడుగుకునేందుకు వీలు లేదు. Madras Germany hospital, Bengaluru KS Prakash doctor గారు, తిరుపతి రుయా హాస్పిటల్ మొదలగు అన్ని చోట్ల స్పెషలిస్టుల దగ్గర వైద్యం చేయించి 10,000 రూపాయలకు పైన ఖర్చు పెట్టాను. మంత్రతంత్రాలు, నాటు వైద్యాలు, భూత వైద్యాలు అన్నీ చేయించాను. కానీ ఫలితం శూన్యం. 1991వ సంవత్సరం నాటికి బాధలు భరించలేనంతగా ఉన్నాయి. నిద్రమాత్రలు మింగినా కొంతసేపే కానీ మరలా బాధ వలన నిద్ర పట్టేది కాదు. నా మిత్రులకు ముఖం చూపించేందుకు మనస్కరించక చీకటి పడ్డాక బయటకు వచ్చేవాడిని. ముఖమంతా అసహ్యకరంగా తయారయ్యింది. ఈ బాధలు భరించలేక ఆత్మహత్య చేసుకోదలచాను. అట్టి విషమ పరిస్థితిలో కృపాకరుడైన శ్రీ స్వామివారిని నేను శరణు వేడుకోనప్పటికీ నాపై కృప చూపుటయే విశేషము. మా ఇంటికి ఎదురుగా ఉన్న సరోజనమ్మ గారు శ్రీ స్వామివారి భక్తులు. వాళ్ళ అమ్మగారు నన్ను పలకరించి శ్రీ స్వామివారి నూనె ఇచ్చి పూసుకోమన్నది. తీర్థము దారము ఇచ్చి మెడలో ధరించమన్నది. నూనె పూసుకున్న నాటి రాత్రికే బాధ తగ్గి నిద్ర పట్టింది. క్రమేణా 2 రోజులలో నా బాధ చాలా వరకు తగ్గింది. వెంటనే గొలగమూడి వెళ్ళి శ్రీ స్వామివారిని సేవించాలని ఆరాటపడ్డాను. సరోజనమ్మ గారు నా మీద దయతో కొన్నాళ్ళు నన్ను ఆశ్రమంలో ఉంచుకోమని అర్థిస్తూ ఆశ్రమవాసులకు లెటర్ ఇచ్చారు. శ్రీ స్వామివారి కృప వలన నేను గొలగమూడి చేరేసరికి నా కొరగే ఎదురు చూస్తున్నట్లు బిల్డింగులకు నీరు పట్టే క్యూరింగ్ పని ఎదురు చూస్తుంది. శ్రీ స్వామివారి ప్రసాదం తింటూ క్యూరింగ్ పని చేస్తూ కొన్నాళ్ళు గడిపాను. పని ఒత్తిడి వలన ప్రదక్షిణలు కూడా నామమాత్రంగా చేసేవాణ్ణి. ప్రస్తుతం ఆ గడ్డలు, కుదుములు, చీము అంతా ఎలా వచ్చినవి అలానే పోయి మామూలు ముఖమయ్యింది.
ఆత్మహత్య చేసుకోదలిచిన నన్ను ఈ విధంగా తమ సమాధి చింతకు తీసుకుని వచ్చి నా బాధలు తీర్చిన శ్రీ స్వామివారి రుణం నేను ఏ సేవ చేసినా తీరదు. జీవితాంతం వారికి రుణపడి ఉంటాను. కోరిన వారికి కోరిన విధంగా తన కృపను వర్షింపజేసే కృపాకరుడు శ్రీ స్వామివారు. Shri V Balakrishnaiah, assistant treasury officer గారి భార్య విమలమ్మ గారు తన దివ్యానుభవాన్ని ఇలా వివరిస్తున్నారు. శ్రీ స్వామివారిని గూర్చి శ్రీ భరద్వాజ మాస్టర్ గారి ద్వారా తెలుసుకున్నాను. కానీ నేనప్పటికీ గొలగమూడి రాలేదు. 1989వ సంవత్సరంలో నేను శ్రీ స్వామివారికి ఇలా విన్నవించుకున్నాను. స్వామి, నేను మీ అవధూతలీల గ్రంథాన్ని శ్రద్ధగా 3 పారాయణలు చేసుకుంటాను. నా పారాయణ అనంతరం మా ఇంటిలోని పారిజాత చెట్టు దగ్గర అలికి ముగ్గులు పెట్టిన స్థలంలో కూర్చుని తమరు నా పిలుపు లేకుండానే నా ఆతిథ్యం స్వీకరించాలి. అది ఖచ్చితంగా 12:30 నుండి 1:30 గంటల మధ్యనే రావాలి అని విన్నవించుకుని పారాయణ పూర్తి చేసి వంట చేసి వారి రాక కోసం ఎదురు చూస్తున్నాను. ఒంటి గంట అయినా వారి జాడే లేదు. నాకు చాలా బాధేసి, ఏమి స్వామి, నా పారాయణ అంతా వ్యర్థమేనా, నా తప్పేమి తండ్రి అని బాధపడ్డాను. నా బాధ చూచి మా పక్కింటామె ఎవరైనా భిక్షగాలను పిలుచుకు వస్తానన్నది. కానీ నేనే అంగీకరించలేదు. ఇంటిలోని పటాల దగ్గర కూర్చోగానే అమ్మా అన్న కమ్మని పిలుపు వీధి గుమ్మం దగ్గర వినిపించి ఆతృతగా వెళ్ళాను. మోకాళ్ల వరకు దోవతి, చిన్న తువ్వాలు, కాకి చొక్కా వేసుకొని, చేతిలో కర్ర, మరొక చేతిలో అల్యూమినియం దబర పట్టుకున్న వ్యక్తి అమ్మా అంత అన్నం పెడతావా అంటూ కమ్మని కంఠంతో అర్థిస్తున్న స్వామిని చూడగానే ఆనందాశ్చర్యాలు ముప్పిరిగునగా నా శరీరం అదుపు తప్పిపోయింది. రండి స్వామి, భోంచేదురు అని స్వాగతం పలుకుతూ వారిని లోనికి ఆహ్వానించాను. నేను ముందు, వారు వెనుక నడుస్తున్నాము. ఆ ఆనంద పారవస్యంలో నేను భూమి మీద నడుస్తున్నానా లేక గాలిలో తేలిపోతున్నానో తెలియడం లేదు. పరుగున ఇంట్లోకి వెళ్ళి పొంగలి, అన్నం, కూర వగైరా తెచ్చేలోగా శ్రీ స్వామివారు మరొక్కసారి నన్ను ఆశ్చర్యంలో ముంచేశారు. శ్రీ స్వామివారు చిత్రంగా పారిజాత చెట్టు దగ్గర నేను అలికి ముగ్గులు పెట్టిన తావులోనే హాయిగా కూర్చుని ఉన్నారు. మామూలు భిక్షగాడైతే అక్కడ కూర్చునేందుకు సాహసిస్తాడా? అన్నం దబరలో పెట్టమన్నారు. కానీ నా ప్రార్థన మన్నించి విస్తర్లోనే వడ్డించుకున్నారు. అరచేతిని గుంటగా పెట్టి నెయ్యి పోయించుకున్నారు. తన చేతిని అన్నం మీద చిత్రంగా అలా ఇలా రెండుసార్లు తిప్పి ఎక్కువ అన్నం విస్తరి చుట్టూ కట్టగా నిలిపారు. మధ్యలో అన్నం ఒక్క క్షణంలో తినేసి చేయి కడిగేశారు. పోతూ పోతూ వెనక్కు తిరిగి దక్షిణ కుక్షిణ ఏమైనా ఇస్తావా అమ్మా అని అడిగారు. నేను ఆనందాశ్చర్యాలలో ఓలలాడుతూ దక్షిణ సమర్పించి సాష్టాంగ నమస్కారం చేసుకున్నాను. అప్పుడు వారు నా తలపై చేయి పెట్టి నన్ను ఆశీర్వదించారు. దాంతో నా తలంతా దిమ్మెక్కి ఆనందానుభూతితో నిండి బాహ్య ప్రపంచమే తెలియకుండా పోయింది. ఆ ఆనంద పారవస్యం కొన్నాళ్ల వరకు అలాగే ఉండి క్రమేణా మామూలు స్థితికి వచ్చాను. నేను వారికి వీడ్కోలు చెబుతూ వారి వెనకాలే 3 ఇండ్లు దాటినంత వరకు రోడ్డున వెళ్ళాను. నా కళ్ళ ముందే చిత్రంగా మాయమయ్యారు. పారిజాత చెట్టు దగ్గరే కూర్చోవాలని, 12:30 నుండి 1:30 గంటల మధ్య రావాలని నేను పెట్టిన షరతులన్నీ జరిగినా ఈ వచ్చిన వారు శ్రీ స్వామివారిని పోలిన మరొకరై ఉండవచ్చునేమోనని నేను అనుమానపడే ప్రమాదం ఉంది.
అది గుర్తెరిగి వచ్చినది స్వయంగా శ్రీ స్వామివారినని నిరూపించుటకే ఆ విధంగా అదృశ్యమయ్యారని నా విశ్వాసము. రెండవది, వారు ప్రసాదించిన ఆనందానుభూతి, పిలిచిన వెంటనే నన్ను అనుగ్రహించిన ప్రేమమూర్తికి ఆ జన్మాంతము రుణపడి ఉన్నాను. వాళ్ళుండేదాన్ని బట్టి కదయ్యా మనం ఉండేది అని సెలవిచ్చిన శ్రీ స్వామివారు తమ మహాసమాధి అనంతరం కూడా తన అభయం అక్షరాలా నిజమని నిరూపిస్తున్నారు. డాక్టర్ సుభాషిణి, పాండిచ్చెర్రి తమ దివ్యానుభవాన్ని ఇలా తెలియజేస్తున్నారు. శ్రీ స్వామివారి విభూతి దారముల మహత్యమును గూర్చి ఒక చిన్న పుస్తకంలో చదివి గొలగమూడి దర్శించి వాటిని తీసుకువెళ్ళి పాండిచ్చెర్రిలోని మా ఇంటిలో ఉంచుకొని నిత్యం పూజ చేసుకుంటున్నాను. శ్రీ స్వామివారు స్వప్నదర్శనమిచ్చి అబ్బాయి పుడితే నా పేరు పెట్టుకోమని ఆదేశించి ఆశీర్వదించారు. నాకు నవమాసములు నిండినవి. శ్రీ స్వామివారి పటం నా దగ్గర లేదు. ప్రతిరోజు పూజ అనంతరము శ్రీ స్వామివారి విభూతి సేవిస్తూ స్వామి నా భారమంతయు నీదేనని ప్రార్థన చేసుకునేదాన్ని. 2-3 రోజుల్లో ప్రసవము కానున్నది అనగా నాకు ఆందోళన, భయము ఎక్కువయ్యాయి. నేను మా శ్రీవారు ఇద్దరము ఎంబీబీఎస్ డాక్టర్లమైన నాకు అది మొదటి ప్రసవమైనందున భయం ఎక్కువై రాత్రంతా ఏడ్చుకుంటూ నిద్రపోయాను. ఆ రాత్రి 3 గంటల సమయంలో నాకు శ్రీ స్వామివారు స్వప్నదర్శనం ఇచ్చారు. మా ఇంటిలోని దేవుని పటాలకు అడుగు భాగమున గల ఒక అగ్నిగుండములో శ్రీ స్వామివారు దేదీప్యమానంగా వెలిగిపోతూ కూర్చుని ఉన్నారు. నీకు భయమెందుకమ్మా, నేను నీతో కూడా ఉల్లా అని సెలవిచ్చారు. అప్పటి నుండి నాకు ధైర్యం వచ్చి ప్రతి గంటకొకసారి శ్రీ స్వామివారి విభూతిని నీటిలో కలుపుకుని త్రాగుచుంటిని. శ్రీ స్వామివారి దయ వల్ల నాకు సుఖప్రసవమై బాబు పుట్టాడు. వారికి శ్రీ స్వామివారి ఆజ్ఞానుసారం హరిత్ అని పేరు పెట్టుకున్నాము. మా అన్నదమ్ములకు కూడా అవసర సమయాల్లో శ్రీ స్వామివారు దర్శనమిచ్చి తగు సందేశములు ఇస్తున్నారు. నమ్మిన వారిని ఆదుకునే శ్రీ మహావిష్ణువే భగవాన్ శ్రీ వెంకయ్య స్వామివారు.